నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైఎస్ వివేకానందరెడ్డి గారికి సంబంధించి ఇప్పటికే ఆ కేసు అయితే ఇంకా ఒక కొలికైతే రాలేదు. మరో ఇంకొక షాక్ ఏంటంటే వాళ్ళ కుటుంబానికి చేదు అనుభవం అయితే ఎదురైంది. అసలు ఏం జరిగింది, ఇంకా ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, వివేకానందరెడ్డి గారి హత్య కేసు అయితే ఇప్పటికైతే ఆ కేసు ఇంకా ఒక కొలిక్ అయితే రాకముందే ఇప్పుడు వాళ్ళ భార్య సౌభాగ్యమ్మ పేరు మీద ఉన్న భూములన్నీ కూడా వేరే వాళ్ళ పేరు మీదకి బదలాయించారని మనకు వస్తున్న సమాచారం. అసలు ఏం జరిగింది, దాని వెనక ఎవరున్నారు, ఇది ఏ హయాంలో జరిగిందంటే వైసీపీ హయాంలో జరిగిందని వస్తుంది. దీని వెనక కుట్ర ఏంటి, ఏం జరుగుతుంది మేడం?
వైఎస్ వివేకానందరెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ గారి పేరునున్న భూములు మరి ఈ రోజున ల్యాండ్ మ్యూటేషన్ పేరు అంటే దానికి సంబంధించిన వివరాలు అవన్నీ కూడా మనం ఒకసారి క్రమంలో వాళ్ళు చెక్ చేసుకున్నప్పుడు ఈవిడ పేరున భూములేవి కనిపించని పరిస్థితి. ఏదైతే ఆ ల్యాండ్ సంబంధించిన ఖాతా నెంబర్ కానీ అక్కడున్న సంబంధించిన ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో మరి ఈవిడికి ఒక షాకింగ్ న్యూస్ అయితే తెలిసింది. నా పేరున భూమి లేదు, దాదాపుగా నాలుగు కోట్ల రూపాయల ఆస్తి, ఏడు ఎకరాల పైనే భూమి ఉంది. మరి ఏ విధంగా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరు చేశారు, ఎలా చేశారు, వీటిలోకి వెళ్తే అంటే మనిషినే ప్రాణాలు లేకుండా చేసేసి ఈ రోజుకు కూడా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు అబ్బే మాకేం తెలీదు, అయ్యో రామా మేము చాలా మంచివాళ్ళం, మా బాబాయిని మేమే చంపుకుంటామా అధ్యక్ష, మన ఏలే మన కంటిని పొడుచుకునిద్దని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి. ఏమి నాటకాలు ఆడతారా బాబు మీరు అన్నట్లుగా. ఈ రోజున సౌభాగ్యమ్మ గారు పాపం కూతురు ఏ విధంగా కష్టపడుతుంది, ఆవిడ ప్రాణానికి కూడా ఎట్లాంటి ముప్పు ఉంది, మరి ఇట్లాంటి టైంలో వాళ్ళనే టార్గెట్ చేసినట్లుగా, వాళ్ళనే ఇబ్బందికి గురి చేస్తున్నట్లుగా, వాళ్ళనే ఎందుకు ఇన్ని విధాలుగా వీళ్ళు మరి ఇట్లాంటి విషయాల్లో మరి భూమి కూడా లాగేసుకున్న పరిస్థితి. ఏం చేయాలి వీళ్ళని, ఏ విధంగా ఆలోచించాలి? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక చట్టం తీసుకొచ్చి నలభై వేల ఎకరాలు వాళ్ళ మంత్రివర్గం అంతా కొట్టేశారు. మరి కొట్టేసిన భూముల్ని ఆరాధిస్తుంటే ఈ రోజున మళ్ళీ ఎదురు దాడులు, పిటిషన్లు వేయటాలు, పోలీసులను బెదిరించటాలు, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులను బెదిరించటాలు, మరి ఇన్ని విధాలుగా మనం చాలా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రామకృష్ణారెడ్డి వీళ్ళందరికీ కూడా చెప్పుకుంటున్నాం ఎవరెవరు ఏ విధంగా ఎక్కడ భూములు కొట్టేస్తారని. ఈ రోజున సౌభాగ్యమ్మ గారి భూమి వేరే సౌభాగ్యలక్ష్మి అనే ఆవిడ పేరు మీద ఉందని, మరి ఆవిడ ఎవరో ఎందుకుందో, ఏ విధంగా మార్చబడింది, మాధవ కృష్ణారెడ్డి అనే తహసీల్దారు అప్పుడు ఆ ఉద్యోగ నియామకం ఏదైతే అక్కడ ఉందో ఆ వ్యవస్థలో అతను పనిచేస్తున్నాడని రెవెన్యూ డిపార్ట్మెంట్లో, మరి ఆ వ్యక్తి ఇప్పుడు అక్కడి నుంచి బదిలీ అయిపోయి వెళ్ళిపోయాడని చెప్పి కూడా వింటున్నాం. అంటే ఎవరు చేయించారు, ఏ విధంగా చేయించారు, ఆ డిపార్ట్మెంట్లో ఇంకా ఎవరెవరి సహాయ సహకారాలు దీంట్లో ఉన్నాయి అనేది కూడా ఈ రోజున బయటకు తీయాలి. మరి అంతే కదా, ఎందుకు వదిలిపెట్టాలి? ఈ రోజున తండ్రి మరణాన్ని ఏడు సంవత్సరాలుగా సవాలుగా తీసుకొని చేస్తున్న సునీతారెడ్డి గారు మరి ఇంకొక సవాలు తీసుకునిద్ది, ఖచ్చితంగా చేసిద్దని అయితే నమ్మకం ఉంది ప్రతి ఒక్కరికి.
మరి ఇప్పుడు ఈ కేసు ఒక కొలిక్కి రాలేదు, మళ్ళీ కేసు కొలిక్కి రాకుండానే మళ్ళీ ఇదొకటి వాళ్ళకి చేదు అనుభవం ఎదురవుతుంది. అంటే తను చనిపోయి ఇక్కడ బాధలో ఉంటే ఇప్పుడు ఈమె పేరు మీద ఉన్న భూములు కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పడం అంటే ఇది ఎవరు చేశారు, కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఇక్కడ ఒకటమ్మా, వీళ్ళు వీళ్ళకి పాపం లేకపోతే అయ్యో వీళ్ళకి ఇలా జరిగింది అనేది లేదు, చేసిందే వాళ్ళు కుటుంబ సభ్యులు. మరి ఇవన్నీ చూస్తూ ఆడపిల్ల ఈ విధంగా కష్టపడుతుంది, మరి ఆయన చనిపోవటం వెనక ఎవరి హస్తం ఉంది, ఎవరు చేయించారు అని తెలుసు. ఇంక వాళ్ళు చంపేసిన తర్వాత వాళ్ళు పాపం అనుకునే పరిస్థితి లేదు, ఇంక వాళ్ళకి జాలి లేదు, దయ లేదు, వాళ్ళు కనికరం లేదు, కరుణించరు కూడా. మరి అలాంటిది మళ్ళీ భూమిని లాగేసుకున్నారంటే దెబ్బ మీద దెబ్బ. ఏ విధంగానైనా సరే వీళ్ళని ఆ కేసు వెనక్కి తీసుకునే విధంగా, ఇంకా ఆ కేసు గురించి ఆలోచించే విధంగా చేయకుండా ఉండాలంటే కొత్త పథకం రచించాలి. భూములు కొట్టేసి ఇటువైపు డైవర్ట్ చేయొచ్చు, మరి అటువైపు వాళ్ళ ఆలోచనలు ఉంటే ఈ కేసు ఇలాగా కొన్ని రోజులు ప్రొలాంగ్ చేయొచ్చు అనే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు. ఆయన కేసులు ఏంటనేది అర్థం కాదు, జడ్జీలు మారుతూ ఉంటారు, మరి మళ్ళీ మొదటి నుంచి కొన్ని వేల ఫైల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మళ్ళీ చూడాలంటారు, మళ్ళా పిలుసు వేసుకుంటా వెళ్తారు, మళ్ళా వాయిదాలు జరుగుతూ ఉంటే ఆయన మాత్రం కోర్టుకు హాజరవ్వడు. ఇంక ఇలాంటి వ్యక్తులు మరి ఈ రోజున ఈ భూములను కొట్టేసి వీళ్ళ విషయంలో ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అంటే ఎవరైనా ఆన్సర్ చేయగలుగుతాం? ఇబ్బంది పెట్టదలుచుకున్నారు అంతే, ఇబ్బంది పెడుతున్నారు అనేది అక్కడ అర్థమవుతుంది.
మరి ఇప్పటికీ సునీత గారు అయితే వివేకానంద హత్య గారికి సంబంధించి కేసుకి అయితే ఇప్పటికీ పోరాడుతూనే ఉంది. ఇదొకటి మళ్ళీ ఆ విషయం తెర మీదకి వచ్చింది.
అంటే ఇక్కడ పాపం వాళ్ళు ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని విధాలుగా చేసినా మరి ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడిందా లేదా? ఈ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో అక్యూజ్డ్ టూగా ఉన్న సునీల్ కుమార్ యాదవ్ ఎవరో ఉన్నారు. మరి ఆ సునీల్ కుమార్ యాదవ్ తనే స్వయంగా వచ్చి కొన్ని పాయింట్లు చెప్పి, ఇదిగో ఈ ఇట్లాంటి పాయింట్స్లో కూడా మీరు విచారణ జరపండి, నేనే అడుగుతున్నాను మళ్ళీ పునర్విచారణ కావాలనని. మరి అటు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఇంకా కొంతమంది శివశంకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా వద్దంటున్నారు, విచారణ ఇంకా అవసరం లేదు, మమ్మల్ని అలా చూస్తున్నారు ఇలా చూస్తున్నారు, మీరు మమ్మల్ని అనుమానిస్తున్నారని. మరి అప్రూవర్గా మారిన దస్తగిరి చెప్పాడు కదా, ఎవరు గొడ్డలు తెమ్మన్నారు, ఎవరిని కుక్కని చంపారు, ఎవరెవరు ఇంట్లో ప్రవేశించారు, గొడ్డలితో అతి కిరాతకంగా ఎవరు నరికి చంపారు, గుండెల మీద ఎవరు కూర్చున్నారు, ఆ రక్తపు మరకలన్నీ ఎవరు తుడిచారు, కుట్లు ఎవరు వేశారు, బాడీని కూతురు రాకముందే మరి ఏ విధంగా దహన సంస్కారాలు చేసేద్దాం అనుకున్నారు. ఇన్ని రకాలుగా మీరు కుట్రలు కుతంత్రాలు పన్ని ఒక పన్నాగాన్ని రచించి మరి ఈ రోజున వాళ్ళ ఆస్తులను కూడా కొట్టేసి వాళ్ళకి నిలువ నీడ లేకుండా చేద్దామనే ప్రయత్నం చేస్తున్నారా? మరి లేకపోతే ఈ కేసుని ఇంకా ముందుకు వెళ్లకుండా ఉండాలంటే ఏదో అడ్డుకట్ట వేయాలని చేస్తున్నారా? ఏ విధంగా వీళ్ళ ఆలోచన విధానం ఉంది? మరి ఈ రోజున సొంత కుటుంబీకుల మీద ఇలా ఆలోచించే వాళ్ళు రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి వీళ్ళు ఆలోచిస్తారా? ఈ రోజున తిరుపతిలో చూసాం, ఈ నిరుద్యోగ యువత ఒక పోరాటం చేస్తుంది, ఒక ధర్నాకు దిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు మాకు ఉప్పుగల్లంత ఉపకారం లేదు, మీ వల్ల ఎటువంటి ప్రయోజనం మాకు కలగలేదు, కనీసం ఇప్పుడు మా యువతకు ఉద్యోగాలు ఒక భరోసా వచ్చింది కూటమి ప్రభుత్వంతో, మంచి మంచి కంపెనీలు వస్తున్నాయి. ఆ కంపెనీలు రాకుండా చేయడం కోసం ఎందుకు మీరు హైకోర్టుకి వెళ్ళి మాకు పిల్ దాఖలు చేశారు రాకుండా? మరి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఒకరికి మంచి జరగాలని, ఒకరికి మంచి చేద్దామని, రాష్ట్ర యువతకు ఒక భరోసా ఇద్దామని ఆయనకు లేదు. ఎప్పుడు కూడా ఇట్లాంటివన్నీ కూడా ఈ దొంగ తిరుగుడు వ్యవహారాలు, ఈ ఇట్లా ఎలా దోచుకుందాం ఎలా దాచుకుందాం అనే కానీ ఇట్లాంటి దొంగ మెయిల్స్ పెట్టడం, దోపిడీదారులుగా వీళ్ళు గతంలో చేసిన అన్యాయాలు అక్రమాలు చెప్పుకుంటా పోతే వీళ్ళు ఈ రోజున ఎంతమంది వ్యతిరేకిస్తున్నారు, ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎవరు ఎంతమందిని ఉసురు పెడుతున్నాడు ఈయన, మరి ఇవన్నీ ఊరకనే పోతాయా?
అవును.
vijayasaireddy చెప్పినట్లుగా లాస్ట్ టైం ఆయన ఒక భగవద్గీత శ్లోకం పెట్టారు ఎక్స్లో.
అవును.
అదేంటి అంటే కర్మ ఎప్పుడూ ఎవరిని వదిలిపెట్టదు, నువ్వు కర్మ చేయవలసిందే, దానికి కర్మ ఆ ఫలితం అనేది అనుభవించవలసిందే, దాన్ని నిన్నెవరూ కూడా తప్పించడానికి కుదరదు, ఇది భగవంతుని క్రియ అని చెప్పేసి ఖచ్చితంగా అదే జరిగిద్ది.
వదిలిపెట్టదు. అవును.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరూ ఏదో ఒక రోజు భగవంతుని చేతిలో అయితే పనిష్మెంట్ ఉంటుంది, అదైతే ఎవరు కూడా తుడిపేయలేంది. వీళ్ళు చేసిన పాపాలకు శిక్ష అయితే అనుభవించాలి. ఈ రోజున మద్యం పేరుతోటి నలభై మూడు వేల కుటుంబాలు అభాగ్యులైపోయారు, నిర్భాగ్యులైపోయారు, వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి, ప్రాణాలు కోల్పోయారు, ఈ రోజున మంచానికి పరిమితం అయిపోయారు. ఎంతమందిని ఉసిరి పెట్టాడు ఈ మనిషి? ఈ రోజున సొంత కుటుంబం తల్లిని చెల్లిని బయట నెట్టేసి వాళ్ళ ఆస్తులు లాగేసుకుని, ఇటు బాబాయిని చంపేసి బాబాయ్ భార్య పేరునున్న ఆస్తులు లాగేసుకుని ఏం సాధిస్తాడు జగన్మోహన్ రెడ్డి?
అవును. అవును. నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామంటున్నారు కదా మేడం.
రపరప నరికేస్తాం. అది ఇప్పుడు దా దోచేసుకున్నాం, ఇంక నరికేస్తాం. ఇంకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కటి జస్ట్ వేసుకొని కూర్చుంటాడు. ఇది వీళ్ళ జీవితం ఏంటో, ఆ జీవితానికి ఒక అర్థం పరమార్థం ఏమీ లేకుండా ఎందుకు పుడతారో కొందరు మనకు అర్థం కాదు. భూమి మీద నూకలు ఆ బియ్యం పుచ్చిపోతాయి అని చెప్పేసి గింజలు ఇట్లాంటి వాళ్ళు పుడతారని చెప్పి పెద్దాళ్ళు చెప్పినట్లుగా వీళ్ళ ఆకోవకు చెందిన వాళ్ళ ఓకే సరే, కనీసం ఆ భూమి మీద గింజలు పుచ్చిపోకుండా ఉండటానికైనా మీరు పుట్టారంటే సరే దీన్ని ఊరుకుంటున్నారా? అలా కాదు, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తులకి vijayasaireddy గారు చెప్పినట్లుగా కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా శిక్ష అయితే ఉంటుంది.
Okay, thank you madam.
నమస్తే.